కేంద్ర ప్రభుత్వం రిపబ్లిక్ డే సందర్భంగా పద్మ అవార్డులను ప్రకటించింది. అన్ని రంగాలలో సేవ చేసిన వారికి ఈ అవార్డులు ప్రకటిస్తారు. కాగా సినీ రంగానికి చెందిన ప్రముఖులకు పద్మభూషణ్తో పాటు కొద్ది మంది స్టార్స్కు పద్మశ్రీ అవార్డులు కూడా వరించాయి. అయితే తెలుగుతో పాటు తమిళ, మలయాళ పాపులర్ స్టార్స్ను పద్మవిభూషణ్ వరించడం విశేషం. పద్మ పురస్కారాల్లో తెలుగు రాష్ట్రాల నుంచి స్టార్ హీరో బాలకృష్ణను పద్మభూషణ్ అవార్డు వరించింది. సినిమా రంగంలో దాదాపు 50 ఏళ్లుగా ఆయన చేస్తున్న సేవకు గాను బాలయ్యను పద్మభూషణ్తో సత్కరించబోతున్నారు. తాతమ్మ కల సినిమాతో బాలనటుడిగా అడుగుపెట్టి హీరోగా కెరీర్ను కంటిన్యూ చేస్తూ దాదాపు 100కు పైగా సినిమాల్లో నటించి తనకంటూ భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ను సంపాదించిన బాలయ్య పొలిటికల్గా కూడా యాక్టివ్గా ఉన్నారు. 3 సార్లు ఎమ్మెల్యేగా వరుసగా గెలిచిన ఆయన అటు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా సమాజ సేవ కూడా చేస్తున్నారు. ఇక పద్మ అవార్డు వరించిన వారిలో తమిళనాడు కోటా నుంచి స్టార్ హీరో అజిత్ కూడా ఉన్నారు. తమిళ సినిమాలో స్టార్గా కొనసాగుతున్న ఆయన నటనతో పాటు స్పోర్ట్స్లో కూడా యాక్టివ్గా ఉన్నారు. మరీ ముఖ్యంగా రేసింగ్స్ ఆఫ్ ఫీల్డ్లో అజిత్ అనుభవం అపారం. రీసెంట్గా కార్ రేసింగ్లో 3వ స్థానంలో నిలిచారు. ఎంతో మందికి ఆదర్శంగా ఉంటూ హీరోగా లక్షలాది అభిమానులను సంపాదించుకున్న అజిత్కు పద్మభూషణ్ అవార్డు వరించింది. ఇక ఒకప్పటి స్టార్ హీరోయిన్ శోభనను కూడా పద్మభూషణ్ వరించింది. ఆమె కూడా అందరికీ సుపరిచితురాలే. హీరోయిన్గా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ ప్రేక్షకులను అలరించిన శోభన చిరంజీవి, బాలయ్య, మోహన్ బాబు, రజనీకాంత్, మోహన్ లాల్ లాంటి స్టార్స్తో కలిసి మెరిసింది. హీరోయిన్గా మాత్రమే కాదు, క్లాసికల్ డాన్సర్గా కూడా దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్న శోభన ప్రస్తుతం పెద్దగా సినిమాలు చేయడం లేదు. పెళ్లి కూడా చేసుకోకుండా తన జీవితాన్ని డాన్స్కు అంకితం చేశారు. క్లాసికల్ డాన్స్ షోలు చేస్తూ, డాన్స్ స్కూల్ నడిపిస్తూ, దేశ విదేశాల్లో ప్రదర్శనలు ఇస్తూ గడిపిస్తున్నారు. ఆమె కళారంగానికి చెందిన సేవకుగాను గౌరవంగా పద్మ అవార్డు అందించబోతున్నారు. ఇక వీరితో పాటు బాలీవుడ్ నటుడు, దర్శకుడు, మల్టీ టాలెంటెడ్ శేఖర్ కపూర్ను కూడా ఈ అవార్డు వరించింది. ఆయన సినిమా రంగంలోనే అనేక విభాగాల్లో పనిచేశారు. దర్శకుడిగా, నటుడిగా తన గొప్పతనాన్ని చాటుకున్నారు. ఇండస్ట్రీలో ఎన్నో ప్రయోగాలు చేశారు. ప్రస్తుతం విశ్రాంతిలో ఉన్నారు. ఇక శేఖర్ కపూర్తో పాటు కన్నడ నటుడు అనంతనాగ్ కూడా పద్మభూషణ్ వరించింది. ఆయన కన్నడతో పాటు తెలుగు, తమిళ, హిందీ భాషల్లో నటించి మెప్పించారు. 1973 నుంచి ఆయన ఇండస్ట్రీలో కొనసాగుతున్నారు. ఎంతో మంది పెద్ద తారలతో కలిసి నటించిన ఆయన కన్నడ నాట పొలిటీషియన్గా కూడా కొనసాగుతున్నారు. వీరితో పాటు హిందీ సింగర్ అరిజిత్ సింగ్, పంజాబీ గాయకుడు, ఇలా మరాఠా నటులు కొంతమందిని పద్మశ్రీ అవార్డులు వరించాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.